Very nice student sir. 441, 481 out of Bhumik S Patel, T Lasya రాలేదా? M Purna 950, Manaswini. అలానే.
రావూస్ విద్యా సంస్థలు డిగ్రీ కళాశాలతో పాటు జూనియర్ కళాశాల రాష్ట్ర స్థాయిలో గతంలో స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు సాధించాము. ఇప్పుడు ఈ సంవత్సరం ఈరోజు విడుదల చేసిన ఫలితాల్లో జూనియర్ ఇంటర్మీడియట్లో 470 మార్కులకు గాను 466 సాధించినటువంటి పి హేమ రాష్ట్ర స్థాయిలో ఇది సెకండ్ ర్యాంకు, సెకండ్ ప్లేసు. అట్లాగే జి ఝాన్సీ 462 మార్కులు, అట్లాగే హైదర్ అలీషా 461 అవుట్ ఆఫ్ 470. సో ఇట్లా ఏపీ స్టేట్ ర్యాంకులు స్థానాలు సాధించినటువంటి విద్యార్థులందరినీ అభినందిస్తున్నాను. 460కి పైగా అనేక మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఇది ఎంపీసీ గ్రూప్లో. ఇట్లాగే ఎంఈసీ గ్రూప్లో 500 మార్కులకు గాను 481, 480, 479, 470 పైన అనేక మంది మార్కులు సాధించడం జరిగింది. సో రావూస్ జూనియర్ కళాశాలలో ఈ విధంగా రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానం, nellore సిటీలో ప్రథమ స్థానం సాధించినటువంటి విద్యార్థులందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను. ఈ ర్యాంకులు సాధించడానికి దోహదపడినటువంటి మా అధ్యాపక బృందం ప్లస్ మా కరికులం అండ్ ప్రోత్సాహం ఇచ్చినటువంటి ఆ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. రావూస్ గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో అటు all India wide CMA, CA అయినా కానివ్వండి, all India first, second, third rank సాధించడం, రాష్ట్ర స్థాయిలో ఇంటర్మీడియట్లో గతంలో ఎట్లా అయితే ఫలితాలు సాధిస్తున్నామో అట్లాగే ఇప్పుడు రిలీజ్ అయిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో కూడా 470కి 466 highest mark in Nellore district and at the same time second highest mark in the state రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అట్లాగే యూనివర్సిటీ లెవెల్లో డిగ్రీలో అన్ని కోర్సుల్లో ఏ కోర్స్ స్టార్ట్ చేసినా అన్ని కోర్సుల్లో యూనివర్సిటీ ఫస్ట్ సాధించడం కొత్త ఏం కాదు. మా రికార్డ్స్ని, మా ప్లేస్మెంట్స్ని కానివ్వండి, మాకు ఇలాంటి రిజల్ట్ వస్తుందంటే దానికి ప్రముఖ కారణం ఎవరంటే మా ఫ్యాకల్టీ, ఇక్కడున్న కరిక్యులం కానివ్వండి, ఇక్కడున్న program. So at the same time to all the students who have secured, believing in us and who have secured this top mark and state mark today, we'd like to congratulate them. We'd like to thank all the parents who have supported us from the beginning. మమ్మల్ని బిలీవ్ చేసి మేము ఇక్కడ ర్యాంక్స్ సంపాదిస్తాం అనే ఆశ మా మీద పెట్టుకొని వాళ్ళు ఈరోజు ఇక్కడ పంపించిన తర్వాత వాళ్ళ చేత ఇలాంటి మార్క్స్ సంపాదించిన మా ఫ్యాకల్టీ అందరికీ కూడా మేము thanks చెప్పుకుంటున్నాం. అట్ the same time ఇలాంటి రిజల్ట్ ఫ్యూచర్లో కూడా ఎంసెట్లో కానివ్వండి, మెయిన్స్లో కానివ్వండి, అడ్వాన్స్లో కానివ్వండి కూడా తీసుకురావడానికి మరింత కృషి చేస్తామని ఈరోజు తెలియజేసుకుంటున్నాం. Thank you.
నా పేరు పి హేమ. నేను రావూస్ జూనియర్ ఎంపీసీ కాలేజ్లో చదువుతున్నాను. ఈ సంవత్సరపు ఇంటర్ ఫలితాలలో నాకు 470కి కాను 466 మార్కులు వచ్చాయి. ఈ రాష్ట్రంలో రెండో స్థానం మార్కు పొందటానికి నన్ను ఎంతో అభినందించిన, ప్రోత్సహించిన మా డైరెక్టర్ సారు, అలానే మా లెక్చరర్స్, అలానే మా తల్లిదండ్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. బయట కాలేజీల్లో కాకుండా బైహార్ట్ సిస్టమ్ లేకుండా మా రావూస్ జూనియర్ కాలేజ్లో అందరు లెక్చరర్స్ నాలెడ్జ్ఫుల్గా బోధిస్తారు. మన బ్రెయిన్కి అలా నాలెడ్జ్ఫుల్గా చెప్తారు కాబట్టి మేము ఈ మార్క్స్ స్కోర్ చేయగలుగుతాము. ఎస్పెషల్లీ మా డైరెక్టర్ సారు చాలా బాగా చదివే వాళ్ళని బాగా ప్రోత్సహిస్తారు. మా అందరినీ వెన్నంటే ఉండి మాకు ప్రోత్సహిస్తూ అభినందిస్తున్నారు కాబట్టి మేము ఈ మార్క్ చేయగలిగాము. ఈ స్కోర్మెంట్కు మా తల్లిదండ్రులకు thanks.
Family నాది ఒక చిన్న ప్రొవిజన్ షాపు. ఇట్లా రాష్ట్ర స్థాయిలో సెకండ్ ప్లేస్లో రావడం మా పాప నాకు చాలా గర్వంగా ఉంది. దానికంతా కారణం రావూస్ కాలేజు యాజమాన్యం. నేను వాళ్ళకి ఎంతో రుణపడి ఉన్నాను. Thank you.
My name is Vikram Kumar. I am studying in Junior MEC of Rao's Institution. I have secured 479 in the Junior MEC in the commerce field, and I am very, very happy that I have secured this high rank in my class and in my college. First of all, I would like to thank all of my All of my faculty and all of my teachers who have guided me and who have encouraged me in my studies, and I am also very thankful to them to teach me in the every particular subject if I have any doubt, and they have encouraged me very well. And I would like to thank to my parents and the faculty of the Rao's institution to praise me and to encourage me in my studies. And I would like to thank to all of the members who have supported me in my studies to secure this high marks. Thank you.